RR6 news కు స్వాగతం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం గద్దలతిప్ప ప్రాంతంలోని 500 నిమ్మ చెట్లను రెవెన్యూ కార్యాలయం వారు తీసివేయడంతో నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి టీడీపీ ప్రభుత్వం ఈ పని చేసిందని ఆరోపించడం దారుణమని, దానిని మేము ఖండిస్తున్నామని సైదాపురం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీ కార్యాలయం నందు ప్రెస్ మీట్ నిర్వహించి వివరించారు. తెలుగుదేశం పార్టీ పేదల పార్టీ అని, రైతులను ఇబ్బంది పెట్టే పార్టీ కాదని, కూటమి ప్రభుత్వంపై అసత్యాలు, అబద్ధపు ఆరోపణలు చేయటం సరికాదని, మా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి దీనికి ఎటువంటి సంబంధం లేదని వారు వ్యాఖ్యానించారు. హర్ష నాయుడుకి టీడీపీ పార్టీ సపోర్ట్ చేయడంతో 500 నిమ్మ చెట్లను తీసేశారని ప్రజలంటున్నారని, రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు హర్ష నాయుడుకి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం కూడా లేదని, అతను ప్రభుత్వ కార్యక్రమాల్లో ఎప్పుడూ పాల్గొనలేదని హర్ష నాయుడు రామ్ కుమార్ రెడ్డితో దిగిన ఫోటోలను చూపిస్తూ సమాధానం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు, చమ్మనేని దిలీప్ చౌదరి, కొండూరు సుబ్రహ్మణ్యం రాజు, ఏపీ రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
సైదాపురం గ్రామ పంచాయతీలోని మొలవపుల్ల రెవెన్యూలో 793 సర్వే నెంబర్లో 114 చిల్లర ఎకరాలు ల్యాండ్లో 42 ఎకరాలు కొంతమంది పేదలు నిమ్మ చెట్లు, చౌక, జామాయిలు తదితర పంటలు వేసుకోవడం జరిగింది. ఇవి ఫిబ్రవరి నెలలో ఎమ్మెల్యే గారు ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కొంతమంది ఆయన దృష్టికి తీసుకెళ్ళగా వాటిని పరిశీలించి ఇక్కడ ఎలాంటి అక్రమ మైనింగ్ జరగడానికి వీల్లేదు, ఈ పొలాలు పేదలకి పట్టాలు ఇప్పిస్తామని ఆ రోజు హామీ ఇవ్వటం కూడా జరిగింది. కావాలంటే దాని సాక్ష్యం కూడా చూపిస్తాను. ఇలా మొన్న జరిగిన కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది ఒక 5 ఎకరాల్లో నిమ్మ చెట్లు అవి తీసేసినారని తెలిసింది. వాళ్ళు టీడీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఈ విధంగా చేశారని, టీడీపీ వాళ్ళు ఈ విధంగా అక్రమంగా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అక్రమ తొలగింపు చేస్తుందని ఇలా అనేక రకాలుగా మాట్లాడారు. దీనికి టీడీపీ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇదే కావాలంటే ఎమ్మెల్యే గారు ఫిబ్రవరి నెలలో వచ్చి, ఫిబ్రవరిలో కదా, ఫిబ్రవరి 11వ తేదీన వచ్చి ఈ విధంగా అక్రమ ఈ తొలగేది లేదు, పేదలు వేసుకున్న చెట్లు ఉండించాలి, వాళ్ళకి పట్టాలు ఇప్పిస్తామని కూడా మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం పేదలకి పట్టాలు ఇవ్వడానికి కానీ, పొలాలు చేసుకున్న వాళ్ళకి కానీ కూల్చడానికి కానీ ఎటువంటి ప్రయత్నం చేయలేదు. అందరికీ ఇంకా ఇంకా పొలాలు ఇచ్చేదానికి కట్టుబడి ఉంది కానీ ఇలాంటి ప్రయత్నం చేయలేదు. కానీ నిన్న జరిగిన పరిణామాలు ఏంటంటే అన్నీ రాజకీయ లబ్ధి కోసం టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పడం, హర్ష చౌదరి అని టీడీపీ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తి అని ఇలా చెప్పడం జరిగింది. చూడండి, రామ్ కుమార్ రెడ్డి దగ్గరే ఫోటో తీసుకున్న వ్యక్తి నిన్న రామ్ కుమార్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఇతను పెద్దిరెడ్డితో కూడా ఉన్నాడు, ఇంకొకరితో కూడా ఉన్నాడు, ఆయనే చెప్పడం జరిగింది. దీనికి సంబంధం లేని విషయాలు అతను కలెక్టర్కి ఫోన్ చేస్తాడు. ఇంకా కొన్ని అనేక దగ్గరలో కూడా పొలాలకు సంబంధించిన విషయాల్లో ప్రతి దగ్గర తలదూర్చి ప్రతి దగ్గర కలెక్టర్కి చెప్తానని అధికారులను కూడా బెదిరించడం కూడా జరుగుతుంది. ఈ మధ్య అధికారులను కూడా బెదిరించి మీరు అది చేయాలి ఇది చేయాలని చెప్తున్నాడు. ఎవరో ఇలాంటి వాళ్ళు చేసిన పనికి రాజకీయాలకు సంబంధం లేకుండా ఇలాంటి వాడు ఏ పార్టీ రూలింగ్లో ఉంటే ఆ పార్టీ నాది రూలింగ్ అని చెప్పి చెప్పుకునే వ్యక్తి టీడీపీ పార్టీ అని చెప్పి ఈ విధంగా టీడీపీ పార్టీని రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు వాడుకోవడం జరుగుతుంది. మాకు కూటమి ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేని విషయం ఇది. ఎమ్మెల్యే గారి దృష్టికి పోయినప్పుడు ఆయన పట్టాలు ఇప్పిస్తామని చెప్పాడు. ఇప్పుడు కూడా చెట్లు తొలగిస్తామని ఒక రోజు రెండు రోజుల ముందు ఆయన కలిసి ఉంటే అది కూడా జరగకూడదు. ఇట్లా తర్వాత కొంతైనా ఉంది. అలాంటి అక్రమాలు కూడా తొలగించకుండా చూసేదానికి మా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. అవి పేదలకి పట్టాలు ఇవ్వాలనే మా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలాంటి పార్టీకి సంబంధం లేని వ్యక్తుల్ని పార్టీలో ఉన్నట్టుగా వాళ్ళ పక్కన పెట్టుకొని మా పార్టీ అని చెప్పి రాజకీయ లబ్ధి పొందటం కరెక్ట్ కాదు. ఇటువంటి మేము టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆరోపణలు మొత్తం ఖండిస్తున్నాము. టీడీపీ ప్రభుత్వానికి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఈ చెట్లు తొలగింపుకి ఎటువంటి సంబంధం లేదు.
రకంగా ఎక్కడైనా సరే రాజకీయాలు ఉన్నప్పుడు మీరు మీడియాలో ఉన్నారు.
రాజకీయాల్లో ఉన్నాడు. మా టీడీపీలో ఎక్కడైనా మా టీడీపీలో ఉంటే ఆయన ఉంటాడు.
మీడియాలో ఉంటే మండలంలో ఎవరు ఏ పార్టీ చేసే నాయకుడు మీకు అందరికీ తెలుసు. ఈరోజు మీడియా పరంగా కానీ లేదు ఏ విధంగా సరే పార్టీ పరంగా కానీ ఏ కార్యక్రమంలో అయినా సరే హర్ష నాయుడు అనే ఆయన ఎక్కడైనా సరే ఎంటర్ అయ్యి ఉండారా?
కమ్మవారిపల్లి ఆయన ఉంటాడు, ఎంటర్ అయి ఉన్నాడు.
మీకు తెలియదే కాదు, మీడియాకి మొత్తం అంతా తెలుసు.
హర్ష నాయుడికి టీడీపీ ప్రభుత్వం సహాయం చేసింది కాబట్టి ఈరోజు ఆ చెట్లని తీశారని అంటున్నారు
మేము ఎక్కడ
సార్.
వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళు కామెంట్.
నిరూపించండి, మేము నిరూపించండి, మేము నిరూపించండి. మా శాసనసభ్యులు కూడా ఈరోజు
వైసీపీ సార్ బురద, ఇప్పుడు పంది బురదలో బొల్లాడేసేసి గుంపులో వచ్చి ఎదిరించిందంటే అందరి మీద పడతారు. అలా కాదు, వాస్తవంగా ఏవైతే ఆధారాలు ఉన్నాయో అవి చూపించండి.
మా శాసనసభ్యులు కూడా ఈరోజు ఎప్పుడు కూడా పేదవాళ్ళకి న్యాయం చేయాలని కట్టుబడి ఉంటాడు.
మీకు తెలియదే ఉన్నది. ఈరోజు హర్ష నాయుడు అనే వ్యక్తి అసలు ఈరోజు పోనీ మీకు తెలుసా, మేము ఇంతవరకు కంటితో కూడా చూడాల. ఈరోజు గతంలో హర్ష నాయుడు ఎవరితో అంటగా ఉండేది కూడా మా దగ్గర విత్ ఫోటోలతో కూడా ఎవిడెన్స్ ఉన్నాయి, మీకు సబ్మిట్ చేస్తాం. గతంలో ఏ నాయకులతో ఉన్నారు, ఎవరితో ఉన్నారో మీకు వాస్తవాలు మీకే చూపిస్తాం.
మా పార్టీకి హర్షానాయుడికి ఏం సంబంధం?
కావాలంటే గతంలో మా నాయకుడు ఎమ్మెల్యే గారు 2000 ఫిబ్రవరి 2012 25/12 ఆల్రెడీ పెట్టుంటారు.
మా పార్టీ కమ్మవారిపల్లి లీడర్ ఆయన.
ఏమని ఈ భూమి పూర్తిగా ఇది పేదలకే మేము ఇస్తామని చెప్పనేసి మా రామకృష్ణ సార్ గారు ఆల్రెడీ చెప్పే ఉన్నారు.
మా ఆ రోజు మేము ఆ రోజు పెట్టాము.
ఈ రోజు ఆ పేపర్ క్లిప్పింగ్ కూడా మీకు ఇప్పుడే చూపిస్తాం. తెలుగుదేశం పార్టీకి ఇందులో ఎలాంటి ప్రమేయం లేదు. కావాలంటే మీరు విత్ రికార్డ్స్ కావాలంటే మీకు సబ్మిట్ చేస్తాం.
కోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు అది కాదు, ఆ హర్ష చౌదరి అని ఆయన రామ్ కుమార్ రెడ్డిని ఫస్ట్ తీసుకొచ్చింది వాళ్ళ ఇంటికి ఆయన ఆ రోజు రామ్.
మీరు ఒక మాట మాకు సంబంధం లేదు, హర్షనాయక్ చెప్తాను మాట.
ఓకే.
Molakalappolla revenue village అంటే సైదాపురం పంచాయతీ గద్దలతిప్ప అనే ఏరియాలో సర్వే నెంబరు 793లో కొంత నిమ్మ చెట్లు వేయడం అవన్నీ జరిగి ఉన్నాయి. కానీ దాని మీద ఏదో టీడీపీ వాళ్ళు ఇక్కడ కొన్ని చెప్పి తీయించారనే ఒక అపోహ వచ్చింది. టీడీపీ వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. టీడీపీ పార్టీ ఎప్పుడు కూడా పేదలకు సహాయం చేసే పార్టీ కానీ పేదలను ఇబ్బంది పెట్టే పార్టీ మాత్రం కాదు. అలాగే మా వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు కురుగొండ్ల రామకృష్ణ గారికి కూడా ఈ సమస్యతో ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు దాన్ని మేము అందరం కూడా ముక్త కంఠంతో అందరం కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. కాబట్టి అది లోతుగా తెలుసుకొని అది కోర్టు డైరెక్షన్లో వచ్చిందా ఏమిటనేది తెలుసుకొని ప్రెస్లో ఇచ్చుంటే బాగుండేది. అలా కాకుండా టీడీపీ నాయకులకే ఇది కొంత సంబంధం ఉందని చెప్పడం కరెక్ట్ కాదు. కాబట్టి ఇటువంటి అపోహలు మాత్రం సృష్టించాల్సిన అవసరం కూడా లేదు. టీడీపీ పార్టీకి ఎప్పుడు కూడా ఇటువంటి పేదలకి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు. ఒకవేళ అవసరమైతే మా కురుగొండ్ల రామకృష్ణ గారు గౌరవ శాసనసభ్యులు వాళ్ళకి హెల్ప్ చేస్తారే కానీ ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదని కూడా నేను తెలియజేస్తున్నాను.
అయితే సార్, మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళు చేయించారని నిన్న అన్నారు.
నేను
దీనిపై మీ అభిప్రాయం?
మేము తీవ్రంగా ఖండిస్తున్నాం,
లేదని నేను చెప్తున్నా కదా, తీవ్రంగా ఖండిస్తున్నాను. దాన్ని ఎక్కడైనా చూపమని చెప్పి టీడీపీ వాళ్ళు సభ్యత్వం ఉండే టీడీపీ నాయకులు ఎక్కడన్నా దీంట్లో పాల్గొని చెప్పండి.
తీవ్రంగా ఖండిస్తున్నాం. మా శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరైనా కానీ
పేర్లు కూడా చెప్పారు కదా సార్, నిన్న పేర్లు కూడా చెప్పారు.
అధికారితో మాట్లాడడం
మా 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 శాసనసభ్యులు ఎప్పుడు కూడా ఎవరికి కూడా అలాంటి సపోర్ట్ చేయడు.
కానీ
అట్లా ఎప్పుడు కూడా ఆ రోజు మేమే ప్రెస్ మీట్ పెట్టాము, ఆ రోజు మేమే చెప్పినాము పేదలకి న్యాయం చేస్తామని చెప్పని. ఈరోజు కూడా ఆ మాట కట్టుబడి ఉన్నాం.
రామ్ కుమార్ రెడ్డి అన్న మాటలకి ఏంటి సార్ మీ స్పందన? నేను వచ్చా కదా రామ్ కుమార్ రెడ్డి సార్.
అన్న సమాధానం చెప్తారు. పార్టీకి సంబంధం లేదు. మేము ఎప్పుడైనా పేదల పక్షపాతి మా పార్టీ. మా
పంచాయతీలో
కమ్మూరుపల్లిలో ఏదైనా కానీ కార్యక్రమం ఉంటే వెంకటేశ్వర నాయుడు గారు చూసుకుంటారు, అంతే.
ఇప్పుడు ఊర్లోకి వెళ్దాం, మీరే బండి. నేను తప్పు చేసి ఉంటే, నేను సపోర్ట్, నేను ఏదైనా ఇబ్బంది పెట్టి ఉంటే రండి వెళ్దాం.
ఆయన పార్టీ నాయకుడు
రా.
మా పార్టీ లీడర్ అంటే ఆయనే, తెలుగుదేశం పార్టీ
వెంకటేశ్వర నాయుడు.
నేను పోతా ఇప్పుడు, మీరు రండి.
లీడర్.
ఆ కుటుంబం కూడా మీ మీద చెప్తా, ఆ పేరు మీద చెప్తున్నారు సార్.
ఎవరు వెంకటేశ్వర నాయుడు గురించి చెప్పాడా?
ఎవరు?
హర్షాన చెప్తున్నారు
అదే నేను నా మీద
అవునండి, ఇప్పుడు నా మీద కూడా 100 మంది చెప్తారండి.
ఆ కుటుంబం.
ఆయనకి ఆయనకి ఏం సంబంధం? వెంకటేశ్వర నాయుడికి హర్షకి ఏం సంబంధం? ఇప్పుడు నాకు కూడా ఉంటారు అందరూ, ఆయనకి వెంకటేశ్వర నాయుడికి ఏం సంబంధం?
సార్ మేము అడిగిన దానికి మీరు బాధపడలేదు, ప్రజలకు తెలియాలి కదా, క్వశ్చన్ అంటే మీకు వేయాలి కదా,
మీరు
మీరు మామూలుగా మీరు మాట్లాడలే,
మీకు మీ ద్వారా మీరు చెప్పేటివే కదా ప్రజలకు వెళ్ళాలి.
మేము తెలుగుదేశం పార్టీ తరఫున
వాళ్ళు కూడా సమాధానాలే చెప్తున్నారు, మాట్లాడండి మీరు.
అది.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము.
అబ్బాయి 1 మినిట్.
మాకు ఈ పార్టీకి సంబంధం లేదు.
తెలియదు.
ఈ హర్ష నాయుడు ఊట్కూరులో నేను టీడీపీ నాయకుడు, మీకు అందరికీ తెలుసు. మా పొలం మీద కూడా ఇలాంటి డిస్ప్యూటే తెచ్చాడు. దీని మీద తహసీల్దార్ కూడా మాకు కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇలాంటి ఈ హర్ష కుమార్ అనేవాడు మండలంలో ఇదే నౌకరి. ఇది ఏ తెలుగుదేశం పార్టీ కాదు కదా, అతను పక్కింటోడికి కూడా తెలవదు. అతను పోయి గతంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కూడా తిరిగేవాడు. ఈవెన్ మన రామ్ కుమార్ రెడ్డి గారు కూడా ఆయనతో, ఆయన సహచరుడు కూడా. ఆయన ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ సహచరుడు. ఆయన మమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవము. మేము తర్వాత దానికి ఏదో మా తంటాలు మేము పడి ఊరేగాము. ఆయనకి మాకు ఎలాంటి సంబంధం లేదు. ఆ పెరిగే కార్యక్రమాన్ని కూడా అది మా పార్టీ దృష్టికి తెచ్చి ఉంటే మేము దాన్ని ఒప్పుకునే వాళ్ళం కూడా కాదు. గతంలో రేపు ఏదన్నా పొరపాటు జరిగి ఇంకా ఉండేవాళ్ళు కూడా ఏదన్నా వస్తే మా శాసనసభ్యుడికి చెప్తే వాళ్ళకి ఎలాంటి హాని జరగనేమో, వాళ్ళు కూడా మా పార్టీ సానుభూతి పరులేని అనేది మాకు ఇంటిమేషను. కాబట్టి రామ్ కుమార్ రెడ్డి కూడా పొరపాటు పడానిండో మరి ఆయన తెలుసో తెలియక నిండో కానీ మా పార్టీకి ఆ హర్ష కుమార్కి ఎలాంటి సంబంధం లేదు. ఆ పేదవాళ్ళని కాపాడేదానికి మా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అండగా ఉంటుంది. వాళ్ళు ఎన్నికెడితే మేము ఉంటాం. గతంలో జరిగిన దానికి కూడా ఎక్కువగా చింతిస్తున్నాం మేము.